హలో అండి అందరికీ, welcome to Neelu collection అండి. ఈరోజు అయితే బాగా ట్రెండింగ్లో ఉన్న పర్పుల్ కలర్ శారీస్ని మనం కూడా తీసుకొచ్చేసామండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజు, పళ్ళు అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా పైన కింద జరీ బోర్డర్ అనేది వచ్చేసిందండి. చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి. ఇంత బాగుంది కాబట్టి అంత ట్రెండ్ అయిందనమాట ఈ శారీ అనేది. మీకు నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు వీటిలో ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి, పేమెంట్ అనేది ముందే పే చేయాలి. అలాగే ఫ్రీ షిప్పింగ్ కాదండి, షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. మీకు రీజనబుల్ రేట్లోనే ఈ శారీ అనేది వచ్చేస్తుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు మార్కెట్లో చూసుకున్నారంటే కనుక మన దగ్గర చాలా తక్కువకే మనం సేల్ చేస్తున్నాం అన్నమాట ఈ శారీస్ని. ఓన్లీ సింగిల్ కలరే తెప్పించామండి. మీకు వీటిలో ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. మనకి క్లాత్ అనేది చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్ అనేది, రఫ్ అనేది లేదనమాట. శారీ ఫినిషింగ్ కూడా బాగుందండి, అంటే షైనింగ్ మెరుస్తుంది శారీ అనేది. విడిగా ఇంకా బాగుంది. మనకి వీడియోలో కలర్స్ అనేది చేంజ్ అవుతున్నాయి కాబట్టి అలా ఉంది, కానీ విడిగా ఇంకా బాగుంటుంది అనమాట. శారీ లుక్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. మీకు లాస్ట్లో క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. నచ్చితే కనుక త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. మీకు మంచి రీజనబుల్ రేట్లోనే ఈ శారీ అనేది నేను ఇస్తున్నానండి. ఇంకా మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి, అలాగే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఎలా సపోర్ట్ చేస్తారంటే ఇంకా మంచి మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకైతే వచ్చేస్తానండి. బాయ్.